సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ఎన్నికల నేపథ్యంలో ఎక్సైజ్ అధికారుల బదిలీలకు మార్గదర్శకాలు అయితే విడుదలైనవి. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎక్సైజ్ శాఖలో ఎస్ఐ కంటే పై స్థాయి అధికారుల బదిలీలకు సంబంధించి మార్గదర్శకాలపై ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఆయా అధికారులను సొంత జిల్లాలో పోస్టింగ్ ఇవ్వకూడదని, పాత ఉమ్మడి జిల్లాలను పరిగణలోకి తీసుకోవాలని పేర్కొన్నారు. ఈ ఏడాది జూన్ నెలాఖరు నాటికి మూడేళ్ల పాటు ఒకే జిల్లాలో ఉంటే తప్పనిసరిగా బదిలీ చేయాలని స్పష్టం చేశారు. పదోన్నతి పొంది అదే జిల్లాలో పనిచేస్తున్నప్పటికీ ఆ కాలాన్ని కూడా లెక్కించాలని ఆదేశించారు. రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో ఉండే అధికారులకు ఈ బదిలీలు వర్తించబోవన్నారు. ఎక్సైజ్ శాఖ ప్రత్యేక కార్యదళంలో అర్హులైన అధికారులను దాదాపు ఆయా శాఖల పరిధిలోనే బదిలీలు చేయాలని సూచించారు. ఎక్కువ మద్యం అమ్మకాలున్న జిల్లాల నుంచి అధికారులను తక్కువ అమ్మకాలు ఉండే చోట్లకు మార్చాలన్నారు. పదోన్నతులు పొందే అధికారులను సీనియారిటీ ప్రకారం వారికి తొలుత అవకాశం ఉన్న స్థానాల్లో పోస్టింగ్లు ఇవ్వాలని తెలిపారు. మార్చి నెలాఖరుకు పదవీ విరమణ పొందేలా అంటే పొందేవారిని కదపొద్దని కూడా వెల్లడించారు. ఏప్రిల్, మే, జూన్ మాసాల్లో పదవీ విరమణ అయ్యేవారిని హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేయాలని కూడా ఆదేశించారు. బదిలీలకు కమిటీ ఏర్పాటు చేసి మార్గదర్శకాలన్నింటినీ కూడా అమలు చేస్తూ సిఫార్సులను ప్రభుత్వానికి పంపించాలని కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఏపీలో కీలక బదిలీలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.